హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను కొన్ని మీతో మంచి ట్రీస్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కాలేపాడు మ్యాంగో ట్రీని, కాలేపాడు మ్యాంగో ట్రీ. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను ఖాదర్ మ్యాంగో ట్రీని. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డెలిషియస్ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను బంగినపల్లి మ్యాంగో ట్రీని. వీటిని రాయలసీమలో బేర్నిషా అని కూడా అంటారు. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను బిల్వ చెట్టుని. ఈ బిల్వ చెట్టు ఇంట్లో ఉండడం చాలా మంచిది. ఈ బిల్వ చెట్టు శివునికి చాలా ఇష్టం అన్నమాట. ఈ బిల్వాకులతో పూజ చేస్తే చాలా మంచిదన్నమాట శివాలయంలో. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను పారిజాతం చెట్టుని. పారిజాతం పూలతో కూడా పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా నేను చూపిస్తున్నాను కరివేపాకు చెట్లని. ఈ కరివేపాకు చెట్లకు కూడా అసలు మందులు ఏం కొట్టరు, నేచురల్గా పండిస్తారు. ఇలాంటి కరివేపాకు యూస్ చేస్తే కర్రీస్లో చాలా మంచిదన్నమాట. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను కమలా చెట్లని. అన్నిటినీ ఆర్గానిక్ వేలో పెంచుతారు. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను పనస చెట్టు. ఇదైతే మరీ చిన్నగా ఉంది. Thank you for watching my video.